ప్రశ్న, దాని గ్రంథంలోని 10వ అధ్యాయం దర్శనం గురించి వివరించండి.
దాని గురించి
వివరించండి. ఎండ్రపాటి కళ్యాణ్.
ఈ 10వ అధ్యాయము మొదటి 3 వచనం చదువు.
దాని గ్రంథం 10వ అధ్యాయము మొదటి 3 వచనాలు. పారసీక రాజుకు కోరేషు పరిపాలనలో 3వ సంవత్సరమున బెల్తెషాజరును దానియేలునకు ఒక సంగతి బయలుపరచబడింది. గొప్ప యుద్ధము జరుగుతున్న సంగతి నిజమే. దానియేలు దాన్ని గ్రహించాను. అది దర్శనం వలన అతనికి తెలిసింది ఆయను. ఆ దినముల యందు దానియేలును నేను 3 వారములు దుఃఖప్రాప్తుడనైతిని. 3 వారములు గడుచు వరకు నేను సంతోషంగా భోజనము చేయలేక యుంటిని. మాంసము గాని ద్రాక్షారసము గాని నా నోట్లోనికి రాలేదు.
అది
స్నానాభిషేకములు చేసుకొనలేదు.
కాబట్టి దానియేలు కాలంలో నెబుకద్నెజరు ఏలాడు. అదే దానియేలు కాలంలో నెబుకద్నెజరు కొడుకు బెల్షస్సరు ఏలాడు.
బెల్షస్సరు.
అప్పుడేం యుద్ధాలు లేవు. యుద్ధాలు ఏమి
లేవు.
దానికి ముందు యుద్ధం ఏంటి? ఇశ్రాయేల్ దేశంకి వచ్చి బబులోనీయులు
చెరగా తీసుకెళ్ళిపోయారు,
ఇశ్రాయేల్ని తీసుకెళ్ళిపోయారు. దాని తర్వాత యుద్ధాలు ఇంకా జరగలేదు.
జరగలేదు.
కానీ ఆ యుద్ధాలు ఎప్పుడు జరగలేదు? నెబుకద్నెజరు చచ్చిపోయాడు. తన కుమారుడు బెల్షస్సరు వచ్చాడు.
చనిపోయాడు.
బెల్షస్సరు చేసిన తప్పుకి మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్, దేవుని యొక్క
ఉగ్రత,
దేవుని యొక్క ఉపకరణాల్లో,
ద్రాక్షారసం పోస్తూ ఉంటారు,
వస్తువుల్లో ద్రాక్ష తాగు. అప్పుడు దేవుడు అంటే రాత్రి చంపేసి పారసి మాదీలకు అది యుద్ధం జరగలేదు.
పారసీకులకు ఇవ్వబడును. అది యుద్ధం స్వాధీనం చేసుకున్నారు.
జరగకుండానే నెబుకద్నెజరుకు తర్వాత యుద్ధం జరగకుండానే తన కొడుకు వచ్చింది.
బెల్షస్సరుకి.
తన కొడుకు కానీ యుద్ధం జరగకుండానే
మాది పారసీకులు.
చదువు, మాదీలకు పారసీలకు ఇవ్వబడింది.
దాని గ్రంథం 5వ అధ్యాయము 27వ వచనం. ఫెరెస్ అనగా నీ రాజ్యమును ఎద్దులను విభాగించబడి మాదీయులకు పారసీకులకు ఇయ్యబడెను. బెల్షస్సరు ఆజ్ఞయ్యగా వారు దానియేలునకు ఊదారంగు వస్త్రం తొడిగించి అతని మెడను బంగారు హారం వేసి ప్రభుత్వం చేయుటలో అతను మూడవ అధికారిని చాటించిరి.
మూడవ అధికారిగా
చాటించిరి. ఆ రాత్రి ఎందే కల్దీల రాజుకు బెల్షస్సరు హతుడాయెను.
చనిపోయాడు.
మాదీయుడగు దర్యావేషు 62 సంవత్సరాలు వాడే సింహాసనమునకెక్కాను.
వాళ్ళు వచ్చేసారు. ఇప్పుడు యుద్ధం లేదు. యుద్ధం లేకుండానే పారసీకులు మాదీయులు స్వాధీనం చేసుకున్నారు.
మాదీయులు స్వాధీనం చేసుకున్నారు.
అదే అక్కడ ఉండదు. మాదీయులు పారసీకులు ఎక్కడ? అదిగో ఓలైన, అదిగో ఓలైనది, ఓలైనది అక్కడ అదే దర్శనం.
ఓలైనది దర్శనం దానియేలుకు.
ఇప్పుడు మాదీయులు పారసీకులు ఎవరు? ఇక్కడి నుంచి ఇదిగో పర్షియన్ కింగ్డమ్, ఇది ఇరాన్, ఇది మాదీయులు పారసీకులకి అదిగో పారసిక సామ్రాజ్యము.
ఇరాన్,
ఇది ఇక్కడ కిర్కు కొందగా పైన అక్కడ అదంతా కూడాను మాదీయులు, వీళ్ళు పారసీకులు, వారికి వచ్చేసింది.
కిరుకు మాతో వస్తుంది.
ఇప్పుడు ఈ మాదీయులు పారసీకుల మీదకి ఒకడు వస్తున్నాడు యుద్ధానికి. అది ఆ యుద్ధం గురించి దానియేలుకి తెలియజేయబడమే 10వ అధ్యాయం.
10వ అధ్యాయం
అది ఎవరికెవరు జరిగింది? అది ఎవరి కళ యొక్క మరి దర్శనం? నెబుకద్నెజరు కాలంలో జరిగిన దర్శనం అది.
దర్శనం, కళ,
మూడో సామ్రాజ్యం వస్తున్నప్పుడు ఆ మూడో సామ్రాజ్యం వ్యక్తే అలెగ్జాండర్. రెండో సామ్రాజ్యం ఎవరు? మాదీయులు పారసీకులు.
పారసీకులు.
దానియేలు 2వ అధ్యాయం. ప్రశ్న చిన్నదే ఉంటుంది, దాని మూలంకి వెళ్తున్నాం మనం. రెండవ అధ్యాయము 39, 40 వచనాలు.
దాని గ్రంథం 2వ అధ్యాయము 39, 40 వచనాలు. తాము చనిపోయిన తర్వాత తమరి రాజ్యం కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచెను. అటు తరువాత లోకమంతటా ఏలునట్టి మూడవ రాజ్యం ఒకటి లేచెను.
అది కాబట్టి తమరి తర్వాత తమరి కంటే తక్కువ రాజ్యం అదే మాదీయులు.
అది ఇత్తడి వంటిది అగును. తక్కువైన రాజ్యం మాదీయ పారసీక రాజ్యం.
అది క్రీస్తు పూర్వము, క్రీస్తు పూర్వము. కాబట్టి ఇది ఎప్పుడు జరిగింది? 2వ అధ్యాయంలో నెబుకద్నెజరు యొక్క కాలం.
కళ.
ఇది ఎప్పుడు? క్రీస్తు
మైక్ పైకి పెట్టు.
పూర్వము 536 నుండి 334 వరకు 202 సంవత్సరాలు ఏలారు పారసీకులు. దీని తర్వాత జరిగే యుద్ధం అది 10వ అధ్యాయం దానియేలు గ్రంథం ఉండదు. ఈ పారసీకులు గ్రీకులు, పారసీకులు మీకు ఎవరు వచ్చారు యుద్ధానికి?
గ్రీకులు
గ్రీకులు. పారసీకులు మాదీయులు రెండు ఒకటే.
రెండు కలిపి.
మాదీయులు వేరు కాదు, పారసీకులు వేరు కాదు. ఒకసారి వాళ్ళు వెళ్తారు, ఒకసారి వీళ్ళు వెళ్తారు. అర్థమవుతుందా? కాబట్టి గ్రీకులు, ఈ గ్రీకు రాజు అలెగ్జాండర్, అతను వస్తున్నాడు యుద్ధానికి.
అలెగ్జాండర్
ఇప్పుడు క్రీస్తు
పూర్వం
పూర్వము అలెగ్జాండర్ ఎప్పుడు వస్తున్నాడు? 202 నుంచి గ్రీస్ ఎప్పుడు వస్తుంది?
208 సంవత్సరాలు ఏలేరు గ్రీకు పారసీకులు.
8.
దాని తర్వాత అలెగ్జాండర్ వస్తున్నాడు. ఎవరు వస్తున్నాడు?
అలెగ్జాండర్ వస్తున్నాడు.
అలెగ్జాండర్ ఇప్పుడు క్రీస్తు పూర్వం 331 నుంచి, అంటే మాదీయులు పారసీకులు క్రీస్తు పూర్వం 539 నుండి 331 సంవత్సరం 31 వరకు ఏలేరు క్రీస్తు పూర్వం.
ఏలేరు. ఏలేరు.
అక్కడి నుండి ఎవరు వచ్చారు? అలెగ్జాండర్ వచ్చాడు.
అలెగ్జాండర్ వచ్చాడు.
అతడు 331 నుంచి అతడు అతని యొక్క మంత్రులు క్రీస్తు పూర్వము 168 వరకు ఏలేరు.
ఏలేడు.
ఈ యుద్ధం గురించి అన్నమాట భయంకరమైన యుద్ధం జరుగుతుంది.
10వ అధ్యాయం.
అది ఎప్పుడు? దానియేలు చనిపోయిన తర్వాత. దానియేలు చనిపోయిన తర్వాత కదా.
చనిపోయిన తర్వాత జరుగుతుంది. అవును.
మరి పారసీకుల కాలంలో అంటే మూడో సంవత్సరం దాకా ఉన్నాడు. ఎవరు?
దాన్ని
దానియేలు. ఈ యుద్ధం ఎప్పుడు వచ్చింది? వాళ్ళ ఎండింగ్లో. ఇప్పుడు క్రీస్తు పూర్వము
331
331లో యుద్ధం జరిగింది.
జరిగింది,
కాబట్టి దానియేలుకి మా దర్శనంలో కనపడింది, అది రాశాడనమాట.
కనబడింది.
ఎలా జరిగింది ఆ యుద్ధం అంటే ఇప్పుడు మనము దానియేలు గ్రంథం 8వ అధ్యాయంలో ఉంటుంది. ఈ పారసీకులు 8వ అధ్యాయం 1 నుంచి 8వ అధ్యాయము 1 నుంచి 1వ వచనం నుంచి ఎంతవరకు చదువుకోవాలి అతను?
1 నుంచి
21వ వచనం వరకు చదువుకో.
1 వరకు చదువుకోవాలి
21వ వచనం 1 చదువు. 21 వచనం ఉంది. పారసీకులు మాదీయులు చివరికి వచ్చేటప్పటికి ఒక మేకపోత. ఆ కాలంలో జంతువుల్ని ఉదాహరణగా చేసుకుని రాజుల మీదకి రాజుల గొడవలు గెలిచారు.
చెప్తున్నారు.
మాదీలు పారసీకులు పొట్టేలు, పొట్టేలు 2 కొమ్ములు ఉన్నాయి.
వచ్చాడు,
వాళ్ళ చివరి దినాల్లో
మేకపోత వస్తుంది.
గ్రీకు రాజు వచ్చాడు. మేక 2 కొమ్ములు ఉండొచ్చు, కానీ మధ్యలో కొమ్ము పెట్టాడు. మొన్న అక్కడ కట్టాం కదా తెర, ఎవరిది?
దానియేలు గ్రంథము 2వ అధ్యాయంలో నెబుకద్నెజరు కల, స్టాచ్యూ, విగ్రహం, తల, భుజములు, పొట్ట.
అవునవును, స్టాట్యూ, భుజములు, పొట్ట,
యుద్ధం దేని దేనికి? పొట్ట తర్వాత మోకాళ్ళు, దాని తర్వాత పాదాలు.
మోకాళ్ళు, పాదాలు.
ఈ యొక్క ఉదరము పొట్టకే యుద్ధం. ఉదరం ఎవరు?
మాదీయ పారసీక సామ్రాజ్యం, మాదీయ గ్రీకులు, అలెగ్జాండర్,
మారదీకులు పారసీకులు. పొట్ట ఎవడు? గ్రీకులు, అలెగ్జాండర్ వాడు ఇత్తడి అంటే
ఇత్తడి,
దాని కింద రోమీయులు, దాని తర్వాత తొడకాళ్ళు బలమైనవి.
రోమీయులు వస్తున్నారు.
కాబట్టి ఈ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి బైబిల్. బైబిల్ ఇప్పుడు ఉదాహరణగా జంతువుల్ని, పక్షుల్ని తీసుకుంటాడు. కాబట్టి చదువు ఇప్పుడు 8వ అధ్యాయము 3వ వచనం మధ్య భాగము.
దాని గ్రంథం 8వ అధ్యాయం.
ఒక పొట్టేలు నది పక్కన నిలిచి ఉండెను.
ఒక పొట్టేలు నది ప్రక్కన నిలిచి ఉండెను.
దానికి ఆ రెండు కొమ్ములు మాదీయులు, పారసీకులు.
రెండు కొమ్ములు, ఆ కొమ్ములు ఎత్తైనవి గాని ఒకటి రెండవ దానికంటే ఎత్తుగా ఉండెను.
ఇప్పుడు 5వ వచనం.
5వ వచనం. దాని గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనం. నేను ఈ సంగతి ఆలోచించుండగా ఒక మేకపోతు పడమటి నుంచి వచ్చి
అదిగో ఒక మేకపోతు. మా ఇశ్రాయేల్కి పడమట ఏముంది?
గ్రీస్ దేశం,
గ్రీస్ దేశం. ఏముంది?
గ్రీస్ దేశం
చదువు చూపించు. మైదాన సముద్రం పైన అక్కడి నుంచి వచ్చాడు. ఎక్కడికి వస్తాడు? ఇదిగో ఇక్కడ చూపించు, ఇక్కడికి చూపించాలి. అక్కడికి వచ్చాడు దెబ్బలాటకి. ఎవడో?
అలెగ్జాండర్
అలెగ్జాండర్. ఎక్కడికి వచ్చాడు? పారసీకుల దేశానికి వచ్చాడు.
వచ్చాడు.
అతన్ని ఎలా పోల్చారు?
మేకపోతు.
మేకపోతు. 5వ వచనం. నేను ఈ సంగతిని ఆలోచించగా ఒక మేకపోతు
నేను ఈ సంగతి ఆలోచించుండగా ఒక మేకపోతు పడమటి నుంచి వచ్చి కాళ్ళు నేల మోపకుండా భూమి అంతంతటా పరుగులెత్తాను. దాని రెండు కనుల మధ్యన ఒక ప్రసిద్ధమైన కొమ్ముండెను. ఈ మేకపోతు నేను నది ప్రక్క నిలుచుట చూసిన రెండు కొమ్ములు గల పొట్టేలకు సమీపంగా వచ్చి భయంకరమైన కోపముతోనూ బలముతోనూ దాని మీద ఢీకుని వచ్చాను.
ఎవరి మీదకి వచ్చింది?
పొట్టేల మీదకి మేకపోతు వచ్చింది.
మాదీయులు పారసీకుల దేశం మీదకి అంత దూరం నుంచి మంచి స్పీడ్గా వచ్చేసి భీకరంగా భయంకర కోపంతో అదే 21వ వచనం.
అలెగ్జాండర్ వచ్చాడు, వచ్చాను. దాని గ్రంథం 8వ అధ్యాయము 21వ వచనం. బొచ్చుగల మేకపోతు గ్రీకుల రాజు,
బొచ్చుగల ఆ మేకపోతు అది ఇక్కడ రాశాడు. ఆ బొచ్చుగల మేకపోతు ఎవరు అంటే అలెగ్జాండర్.
గ్రీకుల రాజు.
ఇప్పుడు అలెగ్జాండర్ గెలిచాడు, ఇది ఓడిపోయింది. చూడు ఎలాగా ఓడిపోతుంది అది. 7వ వచనం.
దాని గ్రంథం 8వ అధ్యాయము 7వ వచనం. నేను చూడగా ఆ మేకపోతు పొట్టేలును కలుసుకుని మిక్కిలి రౌద్రం గలదై దాని మీదకి వచ్చి ఆ పొట్టేలుని గెలిచి దాని రెండు కొమ్ములను పగలగొట్టాను.
రెండు కొమ్ములు అంటే పారసీకులు మాదీయుల్ని కొట్టిపాడేశాడు.
మాదీయులు పొట్టేలు. ఆ పొట్టేలు దాన్ని ఎదిరింపలేకపోయినందున ఆ మేకపోతు దాన్ని నేలన పడవేసి త్రొక్కుచుండెను. దాని బలమును అణిచి ఆ పొట్టేలును తప్పించడం ఎవరి చేత కాకపోయాను.
కాకపోయింది.
ఆ మేకపోతు అత్యధికంగా బలము చూపుచూ వచ్చెను.
చూపుచూ వచ్చాను.
అది బహుగా పుష్టినొందగా దాని పెద్ద కొమ్ము విరిగెను.
విరిగం అంటే అలెగ్జాండర్ విరిగెను అంటే విరిగెనంటే చనిపోయాడు. దానియేలు గ్రంథము 8వ అధ్యాయంలో మనం చూసిన రీతిగా ఆ పెద్ద కొమ్ము విరిగెను. పెద్ద కొమ్ము, ఆ పెద్ద కొమ్ము ఎవరు?
విరిగాను. అలెగ్జాండర్
అలెగ్జాండర్. అలెగ్జాండర్ చనిపోయాడు.
చనిపోయాడు.
అలెగ్జాండర్ ఎప్పుడు చచ్చిపోయాడు? క్రీస్తు పూర్వము 333లో, 32, 33,
333 ఎప్పుడో మొత్తం చనిపోయాడు.
33లో చనిపోయాడు. దాని తర్వాత అక్కడి నుంచి 4 కొమ్ములు విరిగిన దానికి బదులుగా 4 ప్రసిద్ధమైన కొమ్ములు ఆకాశపు నలుదిక్కులకు 4 పెరిగిన. ఆ నలుగురు ఎవరు? అతనికి సైన్యాధిపతులు నలుగురు వచ్చారు.
సైన్యాధిపతులు.
కాబట్టి ఈ దానియేలు 10వ అధ్యాయము ఈ యొక్క పారసీకులకి గ్రీకులకి జరిగిన యుద్ధంలో పారసీకులు ఓడిపోయారు, ప్రపంచం గ్రీకుల చేతిలోకి వచ్చేసింది అని చెప్పడానికి దానియేలు 10వ అధ్యాయం మొదటి నుండి
21 వచనాలు.
మొత్తం అంతా చెప్పి మొత్తం అంతా అదే. ఈ లోపల మరి 21వ అధ్యాయం ఉంది, 20 వచనం ఏముంది?
దాని గ్రంథం 10వ అధ్యాయం 20 వచనం. అతడు, నేనెందుకు నీ యొద్దకు వచ్చితునో అది నీకు తెలిసింది కదా, నేను పారసీకుడకు అధిపతితో యుద్ధము చేటుకు మరలా పోయేదను.
పారసీకుల
పారసీకుడకు అధిపతితో యుద్ధము చేటుకు మరలా పోయేదను.
ఆహా
నేను బయలుదేరుచుండగానే గ్రేకీల దేశం యొక్క అధిపతి వచ్చెను. అయితే సత్యగ్రంథముందు వ్రాసిన నీతో చెప్పెదను, మీ అధిపతి యొక్క మిఖాయేలు గాక ఈ సంగతులు గూర్చి నా పక్షముగా నిలవ తెగించిన వాడొకడునూ లేడు.
కాబట్టి యుద్ధం ఇది ఏ జరిగిన ప్రపంచంలో పరలోకానికి అటాచ్ అయి ఉంటుంది. ఈ పరలోకానికి అటాచ్ అయి ఉంటుంది. అంటే ఇదంతా ఎవరు చేస్తున్నారు జరుగుతుంది? ఎవరు? నెబుకద్నెజరుకి వచ్చినట్టు కళ.
కళ
దానియేలు 2వ అధ్యాయంలో ఒక కళ వస్తుంది. ఆ కళ ప్రకారంగా జరగరు కాబట్టి ఆ కళ ప్రకారంగా ఎవరు జరిగించాలి? దేవుడు జరిగించాలి.
దేవుడు
దానికి మిఖాయేలు సైన్యాధిపతి కాబట్టి ఈ సైన్యాధిపతి ప్రతి ఎవడు గెలాలో ఎవడు ఓడిపోవాలో ఈయన చేతిలో ఉంటుంది. ఎవరి చేతిలో? మిఖాయేలు.
మిఖాయేలు చేతులు.
ఇప్పుడు హమాస్ యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు ఇశ్రాయేలు మీద 4 దేశాలు ఏకదాటికి వచ్చేస్తుంది. లక్షలాది లేకట్లు వెళ్ళేస్తున్నారు. ఎవరు కాపాడాలి? మిఖాయేలే కాపాడుతాడు, దేవుడే కాపాడతాడు.
దేవుడే కాపాడాలి.
అదన్నమాట ఇది. కాబట్టి ఏ యుద్ధం జరిగినప్పటికీ మిఖాయేలు అంటే బైబిల్ సంబంధించిన విషయాల్లో బైబిల్కి ఉంటాడు.
సంబంధించిన విషయాలు
వర్తమానానికి ఏంటి?
గబ్రియల్ దేవత,
గబ్రియల్ దూత వస్తాడు. యుద్ధానికి మిఖాయేలు వస్తాడు.
మిఖాయేలు
ఇద్దరు కనపడతారు బైబిల్ అంతటిలో, ఇద్దరే కనపడతారు. వర్తమానానికైతే ఆయన వస్తాడు, వర్తమానం చెప్పడానికి. యుద్ధం చేయాలంటే ఏంటి? ఎవడ ఓడిపోవాలో ఎవడు గెలాలో ఎవరి చేతిలో ఉంటుంది? మిఖాయేలు చేతిలో ఉంటుంది.
మిఖాయేలు చేత,
మిఖాయేలు ఎవరి తరపున యుద్ధం చేస్తాడో, ఇప్పుడు ఎవరి తరపున యుద్ధం చేస్తున్నాడు?
దేవుని తరపున
గ్రీకుల పక్షంగా యుద్ధం చేస్తున్నాడు. ఎవరి మీదకి వెళ్తున్నాడు?
పారసీకుల మీదకి,
వెళ్ళాడు అంతే. పారసికులు ఓడిపోయారు.
గ్రీకులు.
అక్కడితో పారసికుల రాజ్యము క్రీస్తు పూర్వము ఎన్ని వందల సంవత్సరంలో?
331
క్రీస్తు పూర్వము 331తో అయిపోయింది. ఎప్పుడు మొదలైంది? క్రీస్తు పూర్వం 539లో స్టార్ట్ అయింది. మాదీలు పారసికులు క్రీస్తు పూర్వము 331తో అయిపోయింది. అంటే ఎంతకాలం పరిపాలించారు ప్రపంచాన్ని? ఆ కాలం ప్రపంచం మూడు ఖండాలే, ఆసియా, ఐరోపా, ఆఫ్రికా.
ఆఫ్రికా
208 సంవత్సరాలు పరిపాలించారు. ఎంతకాలం పరిపాలించారు?
208 సంవత్సరాలు.
దాని తర్వాత ఎవరు వచ్చారు?
గ్రీకులు, అలెగ్జాండర్.
గ్రీకులు వచ్చారని చెప్పడానికి 8వ అధ్యాయంలో ఉంది. అది చదువుకుని మళ్ళీ ఎక్కడ రావాలి?
10వ అధ్యాయం
8వ అధ్యాయం చదువుకోవాలి. మళ్ళీ ఏం చేయాలి? 2వ అధ్యాయము చదువు.
చదువుకోవాలి.
అంటే 2వ అధ్యాయం అంటే కళ 8వ అధ్యాయంలో నెరవేరింది. 8వ అధ్యాయం నెరవేరిన తర్వాత మళ్ళీ అదే విషయం 10వ అధ్యాయంలో చెప్పాడు. అంటే అని తెలుసుకోవాలి.
10వ అధ్యాయంలో చెప్పారు.
ఎవరు?
ఎండ్రపాటి కళ్యాణ్ గారు.
ఎంటర్ పార్టీ. ఇప్పుడు చెప్పిన వర్తమానం అంతా దృష్టిలో ఉంచుకోవాలి. అయిపోయింది.